E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు నియర్ బైపాస్ రోడ్డు, మరి మనము మదనపల్లి వెళ్ళేటువంటి రోడ్డు దగ్గర ఉన్నాము. ఇక్కడ వాల్మీకి స్కూల్ దగ్గర, అలాగే షాదీ మహల్ దగ్గర నూతనంగా మరి గజ్జలరెడ్డిపల్లి క్వార్టర్స్ ఆనుకొని ఉన్నటువంటి నిజాంవలి కాలనీకి ఆనుకొని ఉన్నటువంటి బైపాస్ రోడ్ నందు ఉన్నాము. మరి ఇక్కడ రోషన్ ఇంజనీరింగ్ వర్క్ అనేటువంటిది, ఇంజనీరింగ్ వర్క్ అంటే మనకి బోర్ సంబంధించినటువంటిది, మరి జేసీబీ కావచ్చు, హిటాచీ కావచ్చు, లారీ కావచ్చు, బస్సు కావచ్చు, టూ వీలర్ కావచ్చు, మరి దానికి సంబంధించినటువంటి ఇంజన్కి సంబంధించినటువంటి వర్క్ అనేటువంటిది చేసే హెడ్ వర్క్, అలాగే దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా రెడీ నూతనంగా ఈ యొక్క రోషన్ ఇంజనీరింగ్ వర్క్స్ వారు ప్రారంభించారు. ఆధునిక టెక్నాలజీతో నూతనంగా ప్రారంభించబడినటువంటి ఈ రోషన్ ఇంజనీరింగ్ వర్క్స్ వారితో ఒకసారి మనం మాట్లాడదాం. ఏమేమి ఇక్కడ స్పేర్ పార్ట్స్ కూడా ఏమేమి రెడీ చేస్తారు, ఏమేమి చేస్తారు, మరి అలాగే మనకి ముఖ్యంగా బోర్బావులకు సంబంధించినటువంటి మోటార్స్ సంబంధించినటువంటిది కూడా వీళ్ళు మెకానిజం రెడీ చేస్తామని చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి ఒకసారి మిత్రులతో మాట్లాడదాం. మీ పేరండి?
నా పేరు రోషన్ అండి.
మీ ఇంజనీరింగ్ వర్క్లో ఏమేమి రెడీ చేస్తారు?
మా ఇంజనీరింగ్ వర్క్స్లో జేసీబీస్ అండ్ ట్రాక్టర్స్, ట్రాక్టర్ యొక్క సెంటర్ పిన్లు కానీ, ట్రాక్టర్ యొక్క ట్రాలీలు కానీ, జేసీబీ యొక్క బకెట్స్ కానీ, J C B hydraulic pumps and controls ఇవన్నీ తయారు చేయబడును. తర్వాత ఎస్పెషల్లీ మన దగ్గర సబ్మర్సిబుల్ పంప్స్ అండ్ తర్వాత ఇవి engine heads engine heads and bores ఇవన్నీ రిపేరీ చేయబడును.
ఇంజన్ హెడ్స్ అంటే టూ వీలర్.
కదిరిలో మొట్టమొదటిసారిగా మన షాప్ నందే ఈ పని చేయబడు చేయబడుతున్నది. ఏమంటే ఇక్కడ ఇంజన్ హెడ్స్ అండ్ బోర్స్ అంటే ఫోర్ వీలర్ కానీ టూ వీలర్ కానీ మనం మనకు తోచిన విధంగా, మనకు నచ్చిన రీతిలో, కస్టమర్లకు నచ్చే రీతిలో ఇక్కడ తయారు చేసి బోర్లు, హెడ్లు తయారు చేయబడును.
మీ మొబైల్ నంబర్
నా mobile number eight two four seven two three two six four six
మరొకసారి చెప్పండి.
eight two four seven two three two six four six.
Okay, ఈ యొక్క అవకాశాన్ని మరి ఇక్కడ లభించేటువంటి రోషన్ ఇంజనీరింగ్ వర్క్స్ వారు ఆధునిక టెక్నాలజీతో మరి మనము ఎక్కువ కూడా అనంతపూరు లేదంటే బెంగళూరు తదితర ప్రాంతాలకు కూడా టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, అలాగే పెద్ద బండ్లకు కావచ్చు, రిపేర్కి ఇక్కడ మా హెడ్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి పరికరాలకి వివిధ ప్రాంతాలకు వెళ్ళి రిపేర్ చేయించుకోవాల్సి ఉంటుంది. అలాంటిది ఆధునిక టెక్నాలజీతో అందుబాటులో మన twenty four hours with seven seven days కూడా మనకి రోషన్ ఇంజనీరింగ్ వర్క్ వారు అందిస్తున్నటువంటి సువర్ణ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మరి ముఖ్యంగా బోర్కు సంబంధించినటువంటి అంటే ఇప్పుడు మనకి రైతాంగానికి సంబంధించినటువంటి వ్యవసాయ బావు బోరుల దగ్గర కూడా ఆ మోటార్స్ అనేటువంటివి అది అందులో ఇప్పుడు వేసవి కాలం కూడా వస్తుంది కాబట్టి ఎక్కువ కూడా ఉంటుంది. మరి దాంట్లో భాగంగా మనకి అందుబాటు ధరలోనే మనకి కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా రిపేర్ చేయబడు రోషన్ ఇంజనీరింగ్ వర్క్. మరి ఇది మనకి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఏదైతే ఉందో మరి మదనపల్లి రోడ్డు నందు మరి మిట్టపైన కొద్ది పై పైకి పెట్రోల్ బంక్ నుండి పైకి వస్తే పర్వీన్ బాను గారి యొక్క పెట్రోల్ bunk మరి Royal palace tea hotel నూతనంగా ప్రారంభించినప్పుడు దానికి ఆపోజిట్ ఈ యొక్క రోషన్ ఇంజనీరింగ్ వర్క్స్ వారు మరి వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా చెప్పారు, eight two four seven two three two six four six.
Near Royal Palace opposite.
మరి ఈ నెంబర్ కూడా సంప్రదించవచ్చు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మా News తరఫున తెలియజేస్తున్నాం.